అది పెట్టిస్తే నీకు కొంచెం బెటర్గా ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి, ఫ్యామిలీకి దానికి సపోర్ట్గా ఉంటుంది. ఆరు వేలు వస్తే ఏం సరిపోతుంది నెలంతా కలిసి ఇంట్లో పిల్లలకి.
అదే నెలకి నేను నడుస్తుంటే
ముందు అది ప్రసాద్ చూస్తాడు, అది ప్రసాద్ చూస్తాడు దాన్ని. ఆ సర్టిఫికేషన్ చూసిన తర్వాత నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుని మేము ఇద్దరం మాట్లాడతాం, ఇబ్బంది లేదు. నేను చెప్పి దానికి ప్లాన్ చేపిస్తాను.
చేసి సోమిరెడ్డితో చేయించు.
నేను చెప్తాను పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఒక రెండు మూడు నెలలు వదిలేటట్టున్నాడు దాన్ని. నేను చేపిస్తే నెలకు పదిహేను వేలు వస్తుంది, ఎందుకు పోగొట్టుకోవాలి. ఏం ప్రసాద్, అది విషయం.
అందరికీ నమస్కారం అండి. మనుబోలు మండలంలోని గోవిందరాజపురం అనే ఊరిలో కంటే శ్రీనివాసులు అనే మా యొక్క friend nineteen ninety six batch అయిన కంటే శ్రీనివాసులు అనే అబ్బాయి గత నెల క్రితం ప్రమాదవశాత్తు నీళ్ళ ట్యాంకీ పై నుంచి పెయింట్ వర్క్ చేస్తూ కింద పడి కొంచెం అతని కండిషను చాలా క్రిటికల్గా మారింది. అతని యొక్క ట్రీట్మెంట్ కొరకు నైన్టీన్ నైంటీ సిక్స్ బ్యాచ్ అయిన ఫ్రెండ్స్ అందరం కలిసి నలభై మూడు వేల రూపాయలు కాంట్రిబ్యూషన్ చేసి ఈరోజు అతని యొక్క కుటుంబానికి అందజేశాము. ఇందులో భాగంగా కాంట్రిబ్యూషన్ చేసి సహాయపడ్డ ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము చదువుకున్న మనుబోలు జెడ్పీ హై స్కూల్లోకి కూడా ఎటు రాబోయే రోజుల్లో దాని యొక్క అభివృద్ధి కూడా కృషి కృషి చేస్తామని ఫ్రెండ్స్ అందరూ తెలిపారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు మా యొక్క టెన్త్ క్లాస్మేట్స్ బ్యాచ్ ద్వారా చేస్తామని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.